బెంగళూరు అలాగే ఢిల్లీ మధ్యన సండే నాటి మ్యాచ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఆ సంఘటనలో కేఎల్ రాహుల్, విరాట్ కోహ్లీ చాలా హీటెడ్గా కనిపించారు. అయితే విరాట్ కోహ్లీ హాఫ్ సెంచరీ చేయకముందు కేఎల్ రాహుల్తో గొడవ పెట్టుకున్నాడు. బ్యాటింగ్ చేస్తున్న సమయంలో కేఎల్ రాహుల్తో చాలా సీరియస్గా మాట్లాడాడు. అయితే గొడవ ఎందుకు జరిగిందంటే, ఇంకా తన సొంత గ్రౌండ్ ఢిల్లీ అని మీరేంటి ఓవర్ చేస్తున్నారు అంటూ కేఎల్ రాహుల్ దగ్గరికి విరాట్ కోహ్లీ వెళ్ళి బెదిరించినట్టు తెలుస్తుంది. అందుకే అతనితో గొడవ పెట్టుకున్నాడు అంటూ తెలుసు. అక్కడ స్టంప్ మైక్లో రికార్డ్ అయినట్టు కొంత సోషల్ మీడియాలో రికార్డింగ్స్ అయితే బయటకు వచ్చాయి. మొన్నటికి మొన్న పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్తో దారుణంగా విరాట్ కోహ్లీ స్పందించడాన్ని గుర్తు చేస్తున్నారు. అయితే నిజానికి విరాట్ కోహ్లీ మనసు పరంగా చాలా మంచివాడు, ఎమోషనల్ పర్సన్. తను అనుకుంటే తన కోసం ఎక్కడికైనా వెళ్తాడు, ఎంత దూరమైనా వెళ్తాడు. కానీ తన విషయంలో ఏదైనా తేడా జరిగింది అంటే మాత్రం ఊరుకునేదే లేదు అన్నట్టుగానే ప్రవర్తిస్తాడు. అయితే కోహ్లీ కావాలని కేఎల్ రాహుల్తో గొడవ పెట్టుకోవడంతో ఇక కేఎల్ రాహుల్ కొంతవరకు తనకి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ ఆ తర్వాత ఇక కోహ్లీ మాట వినకపోయేసరికి కామ్గా వెళ్ళి తన వికెట్ కీపింగ్ తను చేసుకున్నాడు. అయినప్పటికీ కూడా కోహ్లీ ఏవో కొద్దిగా కవ్వింపు చర్యలు చేసినప్పటికీ కూడా కేఎల్ రాహుల్ తన కూల్నెస్ని మళ్ళీ తిరిగి తను దక్కించుకున్నాడు.